చాలామంది ఆన్లైన్లో money సంపాదించవచ్చు అని చెప్పగానే చాలామంది ఆన్లైన్లో మొత్తం విజిట్ చేస్తూ ఉంటారు. అండ్ కొన్ని ఫేక్ ఆన్లైన్ money earning ప్లాట్ఫామ్ని ఎంచుకొని చాలామంది దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి కూడా మోసపోతూ ఉంటారు. చాలామంది ఏంటంటే బెట్టింగ్ యాప్స్ అని వాటిలో డబ్బు పెట్టి లక్షల్లో, చాలామంది వేలల్లో లక్షల్లో మోసపోతూ ఉంటారు. అలా కాకుండా వితౌట్ ఇన్వెస్ట్మెంట్, జీరో ఇన్వెస్ట్మెంట్, ఓకేనండి, జీరో ఇన్వెస్ట్మెంట్ మనం దాంట్లో జస్ట్ మన యొక్క స్కిల్ని ఉపయోగించుకొని కాసేపు టైం స్పెండ్ చేస్తే చాలు, ఈజీగా money అయితే ఎర్న్ చేయొచ్చు. నేను కూడా ఆన్లైన్లో money earn చేయడం ఎలా ఎలా అని చెప్పి బాగా ఆలోచించే క్రమంలో నాకు ఈ యాప్ అనేది సజెస్ట్ చేశారు. దాంట్లో నేను per day 1000 to 2000 వరకు కొంత టైం అనేది స్పెండ్ చేసి money అనేది ఎర్న్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఎర్న్ చేసుకోవాలనుకుంటే నా ఇన్స్టా బయోలో ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. దాంట్లో క్లిక్ చేసి యాప్ని download చేసుకొని మీరు కూడా కొంత టైం అనేది దాంట్లో కేటాయించుకొని money అనేది ఈజీగా ఎర్న్ చేయొచ్చు. పెద్దగా అక్కడ వర్క్ చేయాల్సింది ఏమి ఉండదు. చిన్న చిన్న టాస్క్లు ఉంటాయి, చిన్న చిన్న ప్లే గేమ్స్ ఉంటాయి, అంతే. Okay, thank you.